ఇక్కడ మనము కిస్తా వచ్చేసి ఎనిమిదిన్నర డౌన్ చేసాం చూడండి. ఈ విధంగా ఉంది షేప్ వచ్చేసి ప్యాంట్ షేపు. మనము పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఆ మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసేస్తే ప్యాంట్ ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనం చూపిస్తున్నట్టు కటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత చూపించాను, ఈ విధంగా ఉంది. Hi hello friends, welcome back my channel. ఈరోజు ఈ వీడియోలో మనము thirty four thirty four size pant cutting ఏ విధంగా చేయాలో step by step గా చూపిస్తాను. మనం క్లాత్ని ఈ విధంగా పరుచుకున్న తర్వాత పైనుంచి మనకి పైన మనము ఇలా గీత గీసుకోవాలండి. అయితే ఇది మాయ కోసం అన్నట్టు పైన బెల్ట్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి. అయితే నేను లెంత్ పెడుతున్నాను చూడండి, థర్టీ ఫోర్ ఇంచెస్ కాబట్టి ఒక ఇంచు తగ్గించుకొని గుర్తు పెట్టుకుంటాను. ఇక్కడ థర్టీ ఫోర్ దగ్గర ఒక ఇంచు తక్కువ చేసుకొని పెట్టుకొని తర్వాత ఒక రెండు ఇంచులు కిందకి బాటమ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి పెట్టాను చూడండి. ఇక్కడ సేమ్ అదే విధంగా పెట్టేస్తున్నాను. థర్టీ ఫోర్కి ఒక ఇంచు తగ్గించి మళ్ళీ రెండు ఇంచులు పెంచుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది చిన్న ప్యాంటు కాబట్టి నేనైతే ఎనిమిదిన్నర తీస్తున్నాను చూడండి. ఇది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే మన సీట్ ఉంటుంది కదండి, ఆ సీట్లో నాలుగో భాగం మనము ఇలా డౌన్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా ఇక్కడ లైన్ ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ ఇచ్చిన తర్వాత మనం బాటమ్ సైడ్ కూడా ఏదో వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనం గుర్తు పెట్టుకుంటాం చూడండి. ఆ గుర్తు పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి మనం పై సైడ్లో క్రాసింగ్ కోసము ఒక ఇంచున్నర ఆ విధంగా క్రాస్ చేసుకుంటాం చూడండి. ఈ విధంగా క్రాస్ స్కేల్ యూజ్ చేసుకొని మనము బ్యాక్ సైడ్లో క్రాసింగ్ ఈ విధంగా తీస్తున్నాను. దీని నడుము వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు అండి. ఇరవై ఆరు ఇంచులు అంటే నాలుగో భాగం పెట్టుకుంటాను చూడండి. ఈ విధంగా పెట్టుకోవాలి. నాలుగో భాగం పెట్టుకున్న తర్వాత మన తొడ లూజ్ వచ్చేసి ఇరవై రెండున్నర, దాంట్లో ఒక రెండు ఇంచులు తగ్గించుకొని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా రెండు ఇంచులు తగ్గించుకొని పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్లో రెండు ఇంచులు పెంచుకుంటాం కాబట్టి ఇక్కడ తగ్గిస్తున్నాను. అక్కడ ఒక రెండు ఇంచుల దగ్గర గుర్తు పెట్టేసుకుని ఇలా సెంటర్ గుర్తు పెట్టేసుకున్న తర్వాత బాటమ్ దగ్గర కూడా మనం సెంటర్లో ఈ విధంగా గుర్తు పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్ కరెక్ట్గా సెంటర్ గుర్తు పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ప్యాంటు రింగులు తిరిగిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా కరెక్ట్గా మన తొడ లూజ్ దగ్గర అలాగే బాటమ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోవాలి సెంటర్ మార్కింగ్ వచ్చేసి. ఇప్పుడు నేను క్రాస్ స్కేల్ యూజ్ చేసుకొని ఈ విధంగా షేప్ తీస్తున్నాను చూడండి.
అయితే ఇది మీడియం ప్యాంట్ అండి, అంత లూజ్ కాకుండా అంత టైట్ కాకుండా మీడియం రేంజ్లో ఉండే ప్యాంట్ కాబట్టి చూపిస్తున్నాను కటింగ్ చేసి. ఇలా మనం క్రాస్ స్కేల్ని యూజ్ చేసుకొని మనం షేప్ ఇచ్చే షేప్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలా షేప్ ఇచ్చేసాను. అయితే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి సీటు, మనం సీటు ఎంత డౌన్ చేసుకోవాలని చెప్పేసి సీట్లో నాలుగో భాగం పెట్టేసుకొని డౌన్ చేసేసుకోవాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ షేప్ తీసాను. ఇప్పుడు నేను కటింగ్ స్టార్ట్ చేశాను చూడండి మాయతోని. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఈ ప్యాంట్ కటింగ్ వచ్చేసి చాలా సింపుల్, కాకపోతే కొన్ని మెజర్మెంట్స్ మనకు తెలిసి ఉండాలి. ఇక్కడ ఎంత మనము తగ్గించుకోవాలి, ఇక్కడ ఏం పెంచుకోవాలని చెప్పేసి అవి మనం కటింగ్ చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ అయినా కొద్దీ మనకు తెలిసిపోతుందండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మాయతోని కటింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనము క్రాస్ ప్యాకెట్స్ చెప్పారు మనకు కస్టమర్స్ కాబట్టి క్రాస్ ప్యాకెట్కి గుర్తు పెట్టుకుంటాను. ఇప్పుడు బాటమ్ దగ్గర కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ కచ్చిగా పెట్టుకోవాలండి మనం లెంత్ దగ్గర, అక్కడి వరకు లెంత్ కౌంట్ అయిపోతుంది. ఎక్స్ట్రా ఉన్నది మనం బాటమ్ స్టిచ్చింగ్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను క్రాస్ ప్యాకెట్కి గుర్తు పెట్టుకుంటున్నాను. ఇంచున్నర ఒక పాయింట్ లేదా పావుతక్కువ రెండు ఇంచులు పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను ఆరున్నర పెడుతున్నాను క్రాస్ ప్యాకెట్ కోసం. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి క్రాస్ ప్యాకెట్కి. ఇప్పుడు వచ్చేసి మనము కిస్తా దగ్గర రెండు బావు పైకి తీసుకుంటున్నాను, ఎందుకంటే మీడియం ప్యాంట్ కాబట్టి ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదండి, ఇంతటితో మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పాకెట్ ఏ విధంగా, బ్యాక్ పార్ట్స్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. మనం ఇలా ఉల్టా వేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా పార్ట్స్ దానిపైన పరుచుకోవాలండి. ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఇక్కడ సెంటర్కి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ తొడలు దగ్గర బాటమ్ దగ్గర చెక్ చేసుకుని కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసుకోవాలి తొడలు దగ్గర. ఇక్కడ బాటమ్ దగ్గర కూడా ఒక లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా ఇచ్చేసుకున్న తర్వాత మనము పైన మనం నడుము పెట్టుకుంటాం చూడండి. ఇరవై ఆరు ఇంచులు చెప్పాను కదండి నడుము. అయితే ఇక్కడ పైన ఇంచున్నర క్రాసింగ్ కోసం తీసుకుంటున్నాను. ఇంచున్నర తీసుకోవచ్చు, ఇంచు బావు కూడా తీసుకోవచ్చు. మన ప్యాంటును బట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
నేనైతే ఆరున్నర నడుము తీసుకున్నాను. ఒక ఇంచు బావు plates back back side plates కోసం, రెండు ఇంచులు వచ్చేసి మనం జాయింట్ కోసం యూజ్ చేసుకోవడానికి ఈ విధంగా తీసుకున్నాను చూడండి. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను నేను చెప్పిన మెజర్మెంట్స్ వచ్చేసి. ఇక్కడ రెండు ఇంచులు మనం పెంచుకుంటున్నాము. ఇక్కడ ఒక ఇంచు పెంచాము చూడండి. అయితే ఇది సింపుల్గా అర్థం కావడానికి చెప్తున్నాను అండి, మీకు ఇంకా మెజర్మెంట్స్ క్యాలిక్యులేట్ చేస్తే అర్థం కాదన్న ఉద్దేశంతో ఈ విధంగా చెప్తున్నాను సింపుల్గా. ఇలా క్రాస్ స్కేల్ని యూజ్ చేసుకొని మళ్ళీ షేప్ తీస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని చూసుకుంటూ కూడా మనము షేప్ తీసేసుకోవాలి క్రాస్ స్కేల్ యూజ్ చేసుకొని. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసాను. ఇలా మనము క్రాస్ స్కేల్ని ఏ విధంగా యూజ్ చేసుకుని ఏ విధంగా ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవాలో అన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం షేప్ కోసమని లైనింగ్ ఇచ్చేసాను. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే ఇక్కడ షేప్ ఎంత క్లియర్గా ఉంటే ప్యాంటు కూడా అంత సెట్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా షేప్ గీసేసాను. ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా మనం షేప్ను తీస్తాం చూడండి. ఈ విధంగా మనము పార్ట్స్ ఎంత ఉందో అదే సైజులో కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షేపు ఇక్కడ షేప్ కట్ చేస్తాను జాయింట్ సైడ్లో బ్యాక్ బ్యాక్. ఇక్కడ షేప్ అయితే నీట్గా తీసుకోవాలండి. ఈ షేప్ ఎంత నీట్గా తీసుకుంటే అంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ మాయతోని తీసుకుంటున్నాను. ఈ విధంగా మనము కటింగ్ కంప్లీట్ చేసాము. ఇప్పుడు బాటమ్ సైడ్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుంటున్నాను. చూడండి, షేప్ ఒకవేళ కరెక్ట్గా లేదనుకుంటే మళ్ళీ ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాటమ్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేస్తాను. ఇలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్యాక్ పాకెట్కి గుర్తు పెట్టేసుకుంటాం చూడండి. కచ్చకలు పెడుతున్నాను. కచ్చకలు పెట్టుకున్న తర్వాత బ్యాక్ పాకెట్కి మనము గుర్తు పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పైనుంచి మనం మూడున్నర తీసుకుంటాం చూడండి, మూడు బావు మూడున్నర ఆ విధంగా. ఇక్కడ వచ్చేసి ఇంచున్నర ఒక ప్యాంటు, ఐదు ఇంచులు బ్యాక్ ప్యాకెట్ గుర్తు పెడుతున్నాను. సెంటర్లో రెండున్నర పెట్టుకుంటున్నాను. ఈ బ్యాక్ ప్యాకెట్ గుర్తు పెట్టేయడంతో మనకు ప్యాంటు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి ఆల్టరేషన్స్ కానీ, షర్టు స్టి షర్టు స్టిచ్చింగ్ కానీ, కటింగ్ కానీ, ప్యాంటు స్టిచ్చింగ్ కానీ, కటింగ్ కానీ ఇలాంటి వీడియోస్ పెడుతుంటాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ప్యాంటు ఫుల్ కటింగ్ మొత్తం కంప్లీట్గా చూపిస్తున్నాను.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని మీరు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.